நீரே மோதல் பெருமாதி அங்கே நீலே மோதலா அப்படியே கிழமை

పెద్ద మనిషి మంత్రి జామరాజిరెడ్డి గారు ఆయన నాయమ్మ కూడా ఉంటారు అది తొంభై శాతం అయింది ఆ ఐదు శాతం పన్ను నవంబర్ లోపు టన్న కొద్దిగా కనెక్షన్ ఇచ్చి హోటల్ ఫిట్ చేసినాం హోటల్ ఫిట్టింగ్ కూడా అయితే నేను ఎలా వేరు హోటల్ పోతే మా ఊరికి పేరు ఒకటి చూస్తాను ఇప్పుడు అది నా ప్రాంతానికి వచ్చింది నాది అది ప్రోటోకాయలు లేకపోయాను అందుకనే దాన్ని పెట్టడానికి అప్పుడు కంప్లీట్గా ఎప్పుడైనా ఇంకరెడ్డి పేరు వస్తారు రావడం విధాం అని నవంబర్ మాసాలలో పూర్తి చేస్తాం అదే కృష్ణావాడ శాంతిగౌర పెళ్లి తీరు నిత్యం నవంబర్ నెలలోనే రేటు గుడిస్తున్నాం మీకు మెస్ చిన్న పైన అదే అండి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఎటువంటిది ఏమి ఉన్నా సరే నాకు ఫోన్ చేసినా చాలు వెంటనే స్పందించి ప్రాంతంలో ఇస్తాం గతంలో రాజగోపాల్ రెడ్డి గారు సొంతంగా కాలువలు బున్యాదు కాలువలు యాసారి కాలువలు పిన్నాయి పరి కార్లు కూడా కాదు ఊళ్ళలో కూడా పది కోట్ల రూపాయలు పెట్టి ఎఫ్టీ ఫండ్ అయిపోతే పార్టీలో ఖచ్చితంగా సర్పంచ్లు వస్తే స్ట్రీట్ లైట్స్ బోర్వెల్స్ అన్నీ అయిచ్చింది ఐదేళ్ళకెళ్ళి బోర్ నడిసే ఏం చేసిందంటే హిమ్స్ హాస్పిటల్ ఓపెన్ కాకుండా కాపా ఓపెన్ కాకుండా ఐదు వందల కోట్లు పెడితే ఓపెన్ అవుతుంది ఓపెన్ కాకుండా వేరే హాస్పిటల్తో కుమ్మక్క డబ్బులు తీసుకొని దాన్ని ఓపెన్ చేయలేదు అది ఓపెన్ అయితే రోడ్డు పనికి మొదలు కార్ కారు రాక యాభై హాస్పిటల్ మూతపడతాయి అంత పెద్ద కార్పొరేట్ అది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి నేను కట్టించిన బిల్డింగ్ని లాండ్ డెకరేషన్ మినిస్టర్గా నేను చేసిన ఓనర్స్ మర్చిపోయిన ఏంటంటే అది ఓపెన్ చేయను కదా హాస్పిటల్ దగ్గర కమిషన్ మాట్లాడుకున్నాను ఇస్తారు ఐదేళ్లలో ఏ ఊరికి రాలేదు ఆయన అసలు నాయకుడే కాదు కాబట్టి ప్రజలు కష్టం గెలిపిస్తుండడం మంచి మెజారిటీల భువనగిరితో పాటు ఏడేళ్ళ స్థానాలు కాంగ్రెస్ వస్తున్నాయి తప్పకుండా పోలీసు అధికారులు ముఖ్యమంత్రి గారు రెండవసారి రైతు బంధాన్ని ఇదని ఆశ పెట్టి రైతులు రైతులు మోసం చేసి పోలింగ్ నాలుగేళ్ళు రైతులకు మద్దతు ధర గురించి మాట్లాడలేదు పోయిన నాలుగేళ్ళు ఐదేళ్ళు మద్దతు ధర మాట్లాడలే నేను అసెంబ్లీలో చెప్పిన వెయ్యి రూపాయలు బోనస్ ఇరవై క్వింటాకి వెయ్యి రూపాయలు ఇస్తే ఇరవై కుంటాల్ అంతా ఇరవై వేలు పెరుగుతుంది రైతుకు తెలంగాణ వచ్చి లక్ష కోట్ల ఆయన ధనిక రాష్ట్రం వెయ్యి కోట్లు ఇల్లు కడితే మీకేమైంది అన్నాడు నేను నేను అడిగిన అసెంబ్లీలో యాభై సార్లు ప్రాజెక్ట్ అప్పుడు పోనస వేరే రాష్ట్రాలు వస్తుంది మళ్ళా ఇయ్యలే ఇక రైతులు వేస్తాడని తెలిసిపోయింది తన రుణమాబు ఏమన్నాడు లక్షని ఐదు సార్లు చేస్తే బ్యాంకు అరవై వేలు ఆనకే కూడ మళ్ళీ ఎలక్షన్ల ముందు రెండు విడత రైతు బంద్ పెట్టింది అదొకటి మోసం అయింది ఆ పోలింగ్ పోయే ముందు మెసేజ్ వచ్చినాడు సగం మంది రైతులు అయ్యారు యాదవులకు గొర్రెలని ఆశ చూపించారు అన్ని గొర్రెలు తీసుకొస్తే తిరిగి తిరిగి తీసుకొస్తే సగం లంచాలకపోయినా అధికారులు అయినాడు గవర్నమెంట్ ప్రజలతో లంచాలు ఇచ్చి గెలిచాడు రెండోసారి గెలిచిన తర్వాత ఒక పని లేదు ఎమ్మెల్యే లేడు మంత్రివర్గం లేదు ఇవాళ ఊళ్ళల్లో ఇంటికి ఇంటికి నల్ల రాకుండా నేను ఓట్లు అడిగినప్పుడు మన డిసెంబర్లో ఓట్ వేసుకున్నాను మళ్ళీ ఓట్లు అడిగి మళ్ళీ వేసుకున్నాను నీళ్ళు వస్తున్నాయి పాత సాగర్ వాటర్ బంద్ అయింది ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగులకు సంబంధించి అన్ని రాయలు డిటైల్ రాయలు ఉద్యోగులకు ఐఆర్ ఇస్తున్నాడు అరవై ఒక్క సంవత్సరాలు రిటైర్మెంట్ అన్నాడు బీఆర్సీ అన్నాడు అది లేదు ఆర్టీసీ కార్మికులకు ఇస్తాను అయ్యారు అది అయ్యలేదు అందుకని ఈ నాలు నెలనే ఆగ్రహంతో మనం మూడు ఎమ్మెల్సీలు చేపించారు మూడు ఎమ్మెల్సీలు అంటే ఎనిమిది జిల్లాల పరిధిలో ఎనిమిది జిల్లాల పరిధుల అన్ని లక్షల ఓట్లు ఉంటాయి వాళ్ళు ఎవరు గ్రాడ్యుయేట్స్ అంటే మేధావులు టీచర్స్ వేధావులం తయారు చేసిన టీచర్స్ ఈ ఇద్దరు కాంబినేషన్ ఓడిపోయింది ఎనిమిది జిల్లాలంటే అన్నం వచ్చిందా లేదా మొత్తం కూడా అర్థమైందిగా ఆ నాలుగు జిల్లాల చేపలైంది జీవనైంది మాకు ఎంపీ తెలుస్తుంది వచ్చేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మా నాయకులకు చెప్తూ కష్టాలు అనేది మనుషులకే వస్తాయి ఈ ఐదేళ్ళు మీకు ఈ ఐదేళ్ళు మీకు బాగా ఐదేళ్ళు మీరు గుండెల్లో పెట్టి కాపాడుకుంటా ఎవరు అధైర్యపడద్దు ఏ ఆపదు కాపదున్న పార్టీలు ఎవరు బాగా అదంతా లంగల పార్టీ బ్రోకర్ల పార్టీ ఇంటి పార్టీ బిడ్డ బిడ్డ పోతు బిడ్డ ఓడిపోతుందని చెప్పి ఓడిపోయేందుకు కారణం రై పసుపు పోడు ఎర్ర ఎర్ర జొన్నలకు రేట్ లేదు ఈ దగ్గర చేతుల పద్నాలుగు పద్నాలుగు మంది ఎంపీలు ఉండు బిడ్డ కోసం వల్ల పసుపు ప్రధానమంత్రి అడితీ అడితీయ ఏం ప్రేమ లేదు బొర్రు పనులు వాళ్ళే ఓటేస్తారు అనుకో

పోలింగ్ అయిపోయింది ప్రశాంతంగా పోలింగ్ అయిపోయింది ఎటువంటి సంఘటన లేదు ఎన్జి కొత్తపల్లి గ్రామంలో మా సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మంచి వ్యక్తి లక్ష్మారెడ్డి గారు గతంలో సర్పంచ్గా ఎంపీటీసీగా నిదానవంతి ప్రజలకు సాయం చేసే వ్యక్తి వాళ్ళ ఇంటి మీద దాడి చేసి అడ్డం వచ్చిన వాళ్ళ భార్య జాజులు బలగొట్టి ఇంకా సీను అనే రావు మాజీ సర్పంచ్ కొనుకుని ఇంకా రౌడీలాగా ప్రవర్తించు రౌడీ కంటే ఈ రకంగా ఒకవేళ ముఖ్యమంత్రి గారు ఏమంటు తెలంగాణ పోలీసు స్పాట్ పోలీసు అందుకే ఇన్నోవా ఏసీ కార్లు కోనిచ్చావు ఏసీ కార్లు కొనిచ్చి ఇట్లా రౌడీలాగా ఇలాగా ఉన్నవాడి పడతానుగా ఇప్పుడు ఎస్పీ గారితో రాత్రి మాట్లాడినా ఇప్పుడు మాట్లాడినా రేపట్లో చర్య తీసుకోకుండా డీజీపీ గారిని కలుస్తున్నా ఎస్పీ పడితే సస్పెండ్ చేయవలసిందే ఇక ముందు ఎస్పీ గారు చెప్పిన ఇక ముందు ఇలాంటి దశ మాత్రం లక్షలాది మంది వచ్చి రోడ్ల మీద కూర్చుంటాం అప్పుడు జరిగితే వాళ్ళని జరిగేదాన్ని నువ్వే బాధ్యత వహించాలని చెప్పావు ఎస్పీ గారు కూడా సారీ సారీ జరిగాను అన్నాడు అది వర్ష గారిని మాత్రం ఎక్కువ చేయవలసింది చాలా ఘోరంగా కొట్టాను ఇంటిగా కాదు కొడతాను అర్థం అంట రేపు ఆయన భార్య కాదు కలగొడ చాలా సీరియస్గా చెప్పింది చాలా మీ కూడా కానీ చాలా కృషి చెప్తే అని కూడా గుర్తి ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ Subscribe us and press the bell icon for more interesting updates.